ఆ, చెప్పప్పా, ఏం పేరు నీ పేరు?
వెంకటయ్య.
వెంకటాయనా? యా ఊరు మీది?
జక్లేరు.
జక్లేరా? ఇంకా కనిపించే మేకలన్నీ మీవేనా?
మావే మావే.
మొత్తం మీవేనా అన్నీ?
మావి ఇద్దరు కూడా ఇంట్లో.
ఎన్ని మేకలు ఉంటాయి నీవి?
నా ఈ పిల్లలు అన్ని పిల్ల తల్లతోనూ ఒక యాభై ఉంటాయి.
యాభై మేకలా? అయితే ఇవి కొన్న మేకలా లేకుంటే ఫస్ట్ ఎన్ని కొన్నింటివి?
ఫస్ట్ రెండు ఉండే, తర్వాత ఒక ఎనిమిది మేకలు తెచ్చుకున్నా.
ఆ,
అన్నీ ఇంకా పిల్ల తల్లు జమ చేసుకున్నా.
రెండు మేకలతో నిజమేనే యాభై మేకలా?
యాభై మేకలు.
అంటే సంతలో తీసుకొచ్చినావా, ఏడ తీసుకొచ్చినావు ఫస్ట్?
ఏ- ఏం లే, అన్ని ఊళ్ళోనే తీసుకున్నా మేక గొర్రెలతోన.
ఆ,
ఇంకా అట్లే వండి వాళ్ళ దగ్గర పెద్ద చేసుకున్నా. అక్కడ రెండు ఇక్కడ మేపుకుంటాం. ఇంకా చేనుల పొడి మేపుకున్న తర్వాత జగ్గిన దానికి ఇంకా డైరెక్ట్ మేపుకున్నాం.
ఆహా. దానితోనే ఇట్లా యాభై మేకలు అయినాయి.
ఆ, యాభై మేకలు అన్నీ.
అంటే ఇంతవరకు సంతకు మార్కెట్కి ఏమైనా అమ్ముకున్నావా?
ఒకసారి అమ్ముకొచ్చినాం, ఒక నలభై వేల వరకు అమ్ముకొచ్చుకున్నా.
నలభై వేల మేకలు అమ్మినావు.
ఆ, ఆ, యాభై ఉన్నాయి పిల్లలతో.
మళ్ళీ ఇంకా యాభై మేకలు ఉన్నాయి. ఇప్పుడు ఈ మేకల దాంట్లో ఏమైనా ఏమైనా ఆమ్దాని బలగా ఉందంటావా?
ఏమి ఈ లెక్కలు అయితేనేమో చేనులో కొద్దిగా మేలు కొడుతుంది, కానీ జర కొంచెం నష్టం వస్తుంది దీనిలో కూడా.
ఆ.
ఇంకోసారి పోతుంది, ఒకసారి వస్తుంది ఇంకా. దాని లోపల
అంటే వ్యవసాయం మేలు అంటావా లేకుంటే ఈ మేకల మేలు అంటావా?
నన్ను అంటే మేకలే మేలు ఉంది. వ్యవసాయం పెట్టి ఆ కూలీలకి ఆ చేనులు కౌలు చేనులు వేసుకుని అయితే వాళ్ళతో కాలు మొక్కేది అనుకో.
మేకల మేలు ఉంది కదా. ఆ,
పోయిన కాడికి ఉన్న కాడికి కూడా సిక్కగా మేపుకున్నా జర ఒక వారకాలం వచ్చే కాలం ఒకటి నాలుగు దినాలు ఇబ్బంది.
ఆ,
ఇంక ఎండకాలం నాలుగు రోజులు అవే మేస్తా వారాంశే ఉంటాం.
ఆ.
ఇంక నీళ్ళు నిప్పులు జర చూసుకునే మంచి సెట్ అది దవాఖానాలకు మందులు మక్క పెట్టుకొని దాని మేపుకోవాలి.
ఉమ్. విన్నారు కదా రైతు వెంకటయ్య విజయగాథ. రెండు మేకలతోన మొదలుపెట్టి దాదాపుగా యాభై మేకలను జమ చేసి పెంచి సాదుతున్నారు. అయితే ఇందులో గుర్తించదగ్గ విషయం ఏంటంటే, ఇంతవరకు దాదాపు నలభై వేల రూపాయల మేకలు కూడా అమ్మిండు. అమ్ము అమ్ముకొని కూడా మళ్ళీ ఇంకా యాభై యాభై మేకల వరకు ఉన్నాయంట. మేకలను సాకాలి, పెంచాలి అనే వాళ్ళకు ఈ రైతు ఒక గొప్ప ఉదాహరణ. మేకలు కూడా చాలా నీట్గా, ఏపుగా, బాగా ఫిట్గా ఉన్నాయి చూడండి. మేకలను ఫామ్లో పెంచడం కన్నా ఇలా బయటికి వదిలి మేపడం చాలా ఉత్తమం. మేకలు కూడా చూడండి చాలా ఫిట్గా ఉన్నాయి. ఒక్కొక్క మేక దాదాపుగా రెండు లేదా మూడు పిల్లల వరకు పెడతాయి. ఈ మేకలను ఉదయము అడవికి తీసుకెళ్ళి సాయంత్రం ఆరు గంటల వరకు మేపుతారు.